రాయలసీమలో బిందు సేద్యానికి 90% సబ్సిడీతో మీ అందరికీ సరఫరా చేశాం. ఇంకో పక్క కాలువల్లో నీళ్లు వారించాం. అనంతపురంలో మీరు చూస్తే కియా మోటార్ తీసుకొచ్చిన party Telugu Desam party. Kadapa airport కూడా నేనే డెవలప్ చేశా. గండికోటకు ద్వారా పులివెందులకు నీళ్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే నేను అడుగుతున్నా, మాటలు చెప్పాడు, ఏ పనైనా అయిందా తమలో మిమ్మల్ని అడుగుతున్నా. మూడు రాజధానులు అన్నాడు, కర్నూలు రాజధాని చేస్తానని చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏమైనా అభివృద్ధి ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, మద్యపాన నిషేధం అని చెప్పి మిమ్మల్ని మోసం చేశాడా లేదా? ఇక్కడే మందుబాబులు ఉంటారు, చాలా మంది ఉన్నారు. నేనున్నప్పుడు ఎంత తమ్ముడు అది క్వార్టర్ బాటిల్ 60 రూపాయలు, ఇప్పుడెంత? 200 రూపాయలు అవునా కాదా? 140 రూపాయలు ధర పెరిగిందా లేదా? రేపు రాబోయే రోజుల్లో మళ్ళా మీరు కానీ పొరపాటును ఎక్కడన్నా కానీ ఏమారితే 200 రూపాయలు ఎంత అవుతుంది? 500 అవుతుంది. మందుబాబులు సిద్ధమా మీరు మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరికి పోతా ఉంది డబ్బులను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది నాసిరకం మద్యమనా కాదా? అందుకే మీరు తాగలేక పక్కన కర్ణాటకకి వెళ్ళి, బళ్ళారికి వెళ్ళి మోటార్ బైకులుంటే ఫుల్ గా పెట్రోల్ వేసుకుని మీ ఇంజిన్ కూడా క్వార్టర్ హాఫ్ వేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితికి వస్తున్నారు. ఇదే నా పరిపాలన? ఇది చెత్త పరిపాలన అవునా కాదా? అంటే పేదవాళ్ళ జీవితంతో ఆడుకుంటారు. మాట తప్పాడా లేదా ముఖ్యమంత్రి?